విజయసాయిరెడ్డి శకుని లాంటి వ్యక్తి, హోంమంత్రి వంగలపూడి అనిత. TODAYTV ప్రతినిధి దుగ్గి నాగేశ్వరరావు. విజయసాయిరెడ్డి శకుని లాంటి వ్యక్తి అని రాష్ట్ర హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత వ్యాఖ్యానించారు. ఆదివారం విశాఖలోని పలు అభివృద్ధి కార్యక్రమాలను ఆమె ప్రారంభించారు. ఈ సందర్భంగా పోలీసు ఉన్నతాధికారులతో నిర్వహించిన సమావేశంలో హోంమంత్రి మాట్లాడారు. 2018లో అప్పటి హోంమంత్రి చినరాజప్ప భూమి పూజ చేసిన అరిలోవా పోలీస్ స్టేషన్ను నేడు కూటమి ప్రభుత్వంలో ప్రారంభించడం సంతోషంగా ఉందన్నారు. విశాఖ రోడ్డు ప్రమాద బాధితులకు సహకార కేంద్రం ప్రారంభించామన్నారు. రోడ్డు ప్రమాద బాధితుల సహాయానికి 7995095793 టోల్ ఫ్రీ నెంబర్ ఏర్పాటు చేశామని తెలిపారు. ఆటో డ్రైవర్లకు ట్రాఫిక్ పరంగా ట్రాఫిక్ నియమ నిబంధనలపై శిక్షణ ఇస్తున్నామని పేర్కొన్నారు. వైకాపా పాపాలు బయటపడుతుంటే ట్వీట్లు పెరుగుతున్నాయన్నారు. విజయసాయి, వైవి సుబ్బారెడ్డి కుటుంబ సభ్యుల నేరాల్లో భాగస్వాములయ్యారని త్వరలోనే బయటకు తెలుస్తోందన్నారు. ముఖ్యమంత్రి స్థాయిలోని వ్యక్తి పట్ల విజయసాయిరెడ్డి మాటలు బాధాకరం అన్నారు. కాకినాడ పోర్టు వ్యవహారంలో అన్ని విషయాలు త్వరలో బయటకు వస్తున్నాయని పేర్కొన్నారు. వైకాపా నేతలు గత 5 ఏళ్లలో అందరినీ బెదిరింపులకు గురిచేశారని ఆరోపించారు. బియ్యం అక్రమ రవాణా మీద సిబిసిఐడి ద్వారా దర్యాప్తు చేస్తున్నారని పేర్కొన్నారు. ఎక్కడ భూ అక్రమాలు చూసినా అందులో వైకాపా నేతల పాత్ర ఉందని పేర్కొన్నారు. విశాఖలో మాజీ ఎంపీ ఎంవివి సత్యనారాయణ అక్రమాలు బయటపడ్డాయి అన్నారు. గడిచిన 5 ఏళ్లలో ఒక్క పోలీస్ స్టేషన్ నిర్మాణం కూడా చేపట్టలేదని ఆరోపించారు. నగరాల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు, బాడీ కెమెరాలు, నూతన ఫేస్ డిటెక్టివ్ సిస్టమ్స్ కొనుగోలు చేసినట్లు మంత్రి పేర్కొన్నారు. డ్రోన్ కెమెరాలతో గంజాయి సాగును గుర్తించి ధ్వంసం చేయడమే కాకుండా డ్రగ్స్, గంజాయి ముఠాల ఆట కట్టించేందుకు ఇప్పటికే ఈగల్ వ్యవస్థ పని మొదలుపెట్టింది అని హోంమంత్రి అనిత పేర్కొన్నారు.